ముఖ్యంగా ఈరోజు చేపట్టినటువంటి కార్యక్రమము శ్రీశైలం ప్రాజెక్టును పర్యవేక్షణ ఆఫీసును కర్నూలులో ఏర్పాటు చేయాలని దాని ముఖ్య ఉద్దేశము. అలాగే మా Rayalaseema Saaguneeti Sadhana Samithi బొజ్జా వెంకటరెడ్డి కుమారుడు బొజ్జా దశరథరామరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ఉద్యమం చేపట్టడం జరిగింది. రైతు సోదరులారా, ముఖ్యంగా మనమంతా ఈ యొక్క ఉద్యమంలో ప్రతిసారి పాల్గొంటే తప్ప ప్రభుత్వం వారికి మేలుకొలుపు ఉండదు. నాయకులకు నేను చెప్పే విజ్ఞప్తి ఏమిటంటే, ప్రతిపక్ష నాయకులకు కానీ, అధికార పక్ష నాయకులకు, రాజకీయ నాయకులకు కానీ వాళ్ళ యొక్క పదవే ముఖ్యం అనుకోవడం ముఖ్యం కాదు. ప్రజానీకం యొక్క సాగు తాగునీరు చాలా ముఖ్యం. ప్రతి ఒక్కరికి, సమాజంలో ఉన్న ప్రతి ప్రాణికి నీరు అవసరం. నీరు లేనిదే ఏ ప్రాంతము డెవలప్మెంట్ కాదు. కాబట్టి అందరికీ అవసరమైనటువంటి నీరు గురించి రైతులు పోరాడుతూ ఉన్నారు. ఈ దీంట్లో పార్టీలను వదిలిపెట్టి ప్రతి రైతు ఈ ఉద్యమంలో పాల్గొనాలి. నాయకులారా, పదవులే ముఖ్యం కాదు, ప్రజలు కూడా ముఖ్యమే. కాబట్టి రైతు సోదరులను ఒక్కట చూడండి, పంచభూతాలలో ఒకటైనటువంటి నీరు లేకుండా ఏ సమస్త ప్రాణి ఏది ముందుకు బతకదు, బట్ట కట్టదు. కాబట్టి ఈ ఉద్యమానికి ప్రతి రైతు మాకు పనులున్నాయని మానుకోకుండా ప్రతి ఉద్యమంలో ప్రతి రైతు సోదరులు పాల్గొనాలని కోరుకుంటూ, ముఖ్యంగా నాయకులు పదవి ముఖ్యం కాదని రైతులు కూడా ముఖ్యం కావాల్సి, అన్నిటికన్నా డెవలప్మెంట్ ముఖ్యం. సాగునీరు సృష్టించిన డబ్బులు తినలేము, తినికి తిండి కావాలంటే నీరు కావాలి. ఆ నీటి కోసం ఉద్యమిస్తున్నాము. అన్నీ వదిలిపెట్టి మా దశరథరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో జై రాయలసీమ, జై జై రాయలసీమ. సిద్ధేశ్వర మలుగు, రాయలసీమ వెలుగు.